నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
hanumakonda జిల్లాలోని హసన్పర్తి, ఐనవోలు మండలాలలోని మహిళలకు నేడు హనుమకొండ హరిత కాకతీయ హోటల్ నందు ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్, వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య, టెస్కాబ్ చైర్మన్ రవీందర్ రావులతో కలిసి వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు పాల్గొన్నారు.
మా ఆడబిడ్డలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. హసన్పర్తి ఐనవోలు మండలం నుండి వచ్చిన మహిళా సోదరులకు ఆలస్యమైంది, అన్యతగా భావించకండి. ఇప్పటివరకు వరంగల్ ప్రోగ్రాం ఉండే అక్కడ కూడా చెల్లెలు అక్కలు అందరూ ఉండే వాళ్ళందరికీ పంపిణీ చేసి ఇక్కడ రావడం జరిగింది. నేను కావ్య ఇద్దరం వేదిక మీద ఉన్న సోదరి డాక్టర్ ఎంపీ కా ఎంపీ గారికి, కడియం కావ్య గారికి, అలాగే జిల్లా కలెక్టర్, అలాగే సోదరుడు మార్నేని రవీందర్ టెస్కాబ్ చైర్మన్, మిగతా అధికారులకు అందరికీ కూడా, కాంగ్రెస్ సీనియర్ నాయకులకు అందరికీ కూడా, మహిళా సోదరులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మీ అందరికీ తెలుసు, చీరలు చీరల పైన చాలా రోజుల నుండి ప్రతిపక్షాలు ఎన్నో విధాల మా పైన దుమ్మెత్తిపోయడం, చీరలు ఇవ్వలేదని లేకుంటే ఏదో వంకబెట్టి అనునిత్యం మా మన గౌరవ ముఖ్యమంత్రి గారిని, సీతక్కను, సురేఖమ్మను వెకిలి మాటలు మాట్లాడడం చూసినాం. కానీ ముఖ్యమంత్రి గారు అలాగే మన భట్టి విక్రమార్క గారు అన్నగారు ఇద్దరు కూడా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏదైతే ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అయిపోయిన దాన్ని ఒక గాడిలో పెట్టుకుంటా జోడుద్దిలాగా ఇద్దరు కూడా అహర్నిశలు పనిచేస్తూ ఒక రూపకల్పన రూపం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఆరు గ్యారెంటీల పైన మా పైన తప్పుడు ప్రచారం చేస్తూ, తప్పుడు సంకేతాలు ఇస్తూ అనునిత్యం ఏదైతే ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, సోషల్ మీడియా అనండి, దాన్ని అందులో అనునిత్యం మా పైన, కాంగ్రెస్ పైన, మన ముఖ్యమంత్రి పైన దుష్ప్రచారాలు చేసుకుంటూ ఆ దురతనాన్ని ఇంకా అహంకారం వదలలేదు, ఇంకా నేను దొరనే అన్నట్టు మాట్లాడుతున్నాడు.
అయినా కూడా ఎలాంటి భేషజాలాలకు పోకుండా, ఎలాంటి కోపతాపాలకు పోకుండా ఈ ప్రభుత్వం ప్రజల పట్ల ప్రజాపాలన వచ్చింది కాబట్టి ప్రజల సంక్షేమం కోసం ఆర్నిశలు పనిచేస్తున్న మన లీడర్, బాస్కు లీడర్కు తేడా తెలుసు కదమ్మా. బాస్ అంటే ఫామ్ హౌస్లో ఉంటాడు, బయటికి రాడు, అక్కడి నుండే ఆదేశాలు ఇస్తుంటాడు బాస్ అనేవాడు. కానీ లీడర్ అనేవాడు ఎప్పుడు ప్రజలలో ఉంటాడు. ప్రజలలో ఉండి ప్రజల వర్షాలు పడ్డా కూడా హైదరాబాద్ మునిగిపోతుందన్నా కూడా మన వరంగల్ నగరం తడిసి ముద్దై రైతులకు తర్వాత కాలనీ వాసులు అన్ని మునిగిపోయినా కూడా తక్షణమే ఉదయమే వచ్చి వీక్షించి వారిని అందరినీ ఆదుకున్నది మనందరం చూసినాం మన కళ్ళతో. రైతును ఆదుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే రైతులకు ఎకరా పదివేలు, అలాగే ఇండ్లు ఏదైతే నష్టపోయిన వాళ్ళకి పదిహేను వేలు ఇమీడియట్లీ, మేకలు, గొర్రెలు, పశువులు, కోళ్ళు ఏది చనిపోయినా వాటికి కూడా, చనిపోయిన మనుషులకు కూడా తక్షణమే గొప్ప మనసుతోని ప్రజల పట్ల ఉన్న అభివృద్ధి సంక్షేమం వారిని ఏ విధంగా కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఒక ఏడు రోజులలోనే మనకు ఆ డబ్బులు శాంక్షన్ చేశారు. అంటే అహర్నిశలు ఒకప్పుడు ముఖ్యమంత్రిని కలవాలంటే మినిస్టర్లకు కూడా మీ అందరం చూసినాం, పేపర్లలో చూసేది, పోయి గేట్ కానుండి వాపసు వచ్చేది కలవనీయకుండా. కానీ మా ముఖ్యమంత్రి గారు ఎలాంటి సమస్య ఉన్నా ఎమ్మెల్యేలు కాదు ఎవరు పోయినా కూడా, చైర్మన్లు పోయినా కూడా వారికి ఇమీడియట్లీ అంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా పోయి మా ముఖ్యమంత్రి గారికి సమస్యలు చెప్తే వాటిపైన స్పందించే మనస్తత్వం, ప్రజల పట్ల ఉన్న అంకిత భావంతో పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి గారు రోజుకు పద్దెనిమిది గంటలు సుమారు ప్రజలలోనే ఉంటున్నాడు. కాబట్టి అలాంటి ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ రాజ్యం రావాలని మీరందరూ ఆశీర్వదించింది, అందరూ కూడా నన్ను నా పైన ఎంతో విశ్వాసంతో సోదరి కడియం కావ్యకు ఎక్కువ మెజార్టీ ఇచ్చి మన అందరినీ గెలిపించుకున్నారు. ఆ విశ్వాసాన్ని ఏమాత్రం పోగొట్టుకోకుండా మేము ప్రతినిత్యం ప్రజలలో ఉంటూ నాయకులం కాదు సేవకులాగా మీకు పనిచేస్తున్నాం. ఏ సమస్య వచ్చినా సమస్యల పట్ల తొందరనే స్పందించి మా నాయకులు తెచ్చే సమస్యలు గ్రామ కానీ వాళ్ళ పర్సనల్ సమస్యలైనా స్పందిస్తున్నాం. ఆరు గ్యారెంటీలలో మా ముఖ్యమంత్రి గారు ఏదైతే వాగ్దానం చేసిండో, మా కాంగ్రెస్ క్యాబినెట్ ఏదైతే వాగ్దానం చేసిందో మన పార్టీ వారు ఆ రోజే అసెంబ్లీలోనే ప్రమాణ స్వీకారం అయిపోయి బయటికి వచ్చేసి ఉచిత మహిళా బస్ ప్రయాణం మొదలుపెట్టిన గొప్ప ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారిది. కానీ దానిపైన కూడా దానిపైన కూడా అవాకులు చెవాకులు, ఒక అంటే ఆ వ్యసనానికి అలవాటు పడిపోయింది, ఆ దొరతనానికి.